ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారికి భద్రత పెంచుతున్నారట. ఇప్పటికే ఆయనకి ఎన్ఎస్జి సెక్యూరిటీతో జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత అయితే ఉంది. ఇప్పుడు అదనంగా కౌంటర్ యాక్షన్ టీముల్ని ఏర్పాటు చేస్తున్నారు Chandrababu నాయుడు గారికి. వాస్తవానికి అప్పుడు అలిపిరి ఘటన జరిగినప్పటి నుంచి కూడా జెడ్ ప్లస్ భద్ర భద్రత నడుమ ఆయన ఉంటున్నారు Chandrababu నాయుడు గారు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న హోదాలో, అలాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా. అయితే ఇప్పుడు తాజాగా ఆయన సెక్యూరిటీని అయితే పెంచబోతున్నారు. ఎందుకంటే మావోయిస్టుల నుంచి ముప్పు ఎదుర్కొంటున్న Chandrababu గారి చుట్టూ ఎప్పుడు సాయుధులైన కమాండోలు విధులు నిర్వహిస్తుంటారు. రాష్ట్ర పోలీసులతో పాటు సిఆర్పిఎఫ్ బృందాలు ముఖ్యమంత్రి భద్రతను పర్యవేక్షిస్తుంటాయి. తాజాగా ముఖ్యమంత్రి సెక్యూరిటీ గ్రూప్లో మార్పులు చేశారు. ప్రస్తుతం ఆయన సెక్యూరిటీ గ్రూప్ను మార్చడానికి కారణం ఏంటి అనేది ఒకటి కీలకమైన అంశం. అలాగే ఎలాంటి సెక్యూరిటీ కల్పిస్తున్నారు, భద్రత అనేది ఒకటి. ఎందుకంటే ప్రస్తుతం ఎన్ఎస్జి అలాగే ఎస్ఎస్జి స్థానిక బలగాలు మొత్తం మూడంచెల భద్రత విధులు నిర్వహిస్తున్నారు. వీటికి అదనంగా ఇప్పుడు ఆరుగురు కమాండాలతో కౌంటర్ యాక్షన్ టీమును కూడా ఏర్పాటు చేశారు. రాష్ట్ర పోలీస్ విభాగమైన ఎస్పీజీ ఆధ్వర్యంలో ఈ కౌంటర్ టీములోని కమాండోలు శిక్షణ ఇస్తున్నారు. దేశంలో బ్లాక్ క్యాట్ కమాండోలు అలాగే ఎన్ఎస్జి సెక్యూరిటీ ఉన్న కొద్ది మంది నేతల్లో Chandrababu ఒకరు. అప్పుడు తిరుపతిలోని అలిపిరి వద్ద నక్సల్స్ దాడి తర్వాత Chandrababu కి ఒక రకంగా సెక్యూరిటీ అప్పుడు కల్పించారు, పెంచారు. గత ఐదేళ్లలో Chandrababu మీద దాడులు జరిగిన ప్రతి సమయంలో కూడా ఆయన సెక్యూరిటీ బృందాలు కేంద్ర ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు నివేదికలు పంపుతూనే ఉన్నాయి. దీంతో ఎప్పటికప్పుడు Chandrababu భద్రతను కేంద్రం పెంచుతూ వచ్చింది. గతంలో Chandrababu సెక్యూరిటీలో ఆరుగురు బ్లాక్ క్యాట్ కమాండర్లు ఉండేవారు. ఇప్పుడు వీరి సంఖ్య పన్నెండుకు చేరింది. వీరికి అదనంగా ప్రస్తుతం ఈ కౌంటర్ యాక్షన్ టీమును కూడా ప్రవేశపెట్టుకుతున్నారు. అంటే Chandrababu నాయుడు గారి మీదకి ఎలాంటి ముప్పు పొంచి ఉందని ఎప్పటికప్పుడు కేంద్రంకి అందుతున్న నివేదికల నేపథ్యంలో, సెక్యూరిటీ విభాగం ఇస్తున్న నివేదికల నేపథ్యంలో ఆయన సెక్యూరిటీని కూడా పెంచుతున్నారు. మరి దీని వెనక అసలు కారణం ఏంటి, ఆయనకి ఏమన్నా పెద్ద ముప్పు పొంచి ఉందా అనే డౌట్ కూడా వస్తుంది. ఎందుకు ఇలా భద్రతను పెంచుతున్నారు అనేది. ఎందుకంటే నక్సల్స్ నుంచి ప్రధానంగా మావోయిస్టుల నుంచి ఆయనకి థ్రెట్ ఉంది అని మొదటి నుంచి, ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఈ కమాండర్లను కూడా ఏర్పాటు చేశారట. వీళ్ళకి ప్రత్యేక డ్రెస్ కోడ్ కూడా అమలు చేస్తున్నారు. వీళ్ళు బ్లాక్ కలర్ షర్ట్ వేసుకుని ముదురు గోధుమ రంగు ప్యాంట్ ధరిస్తారు. వీరి షర్ట్ ముందు వెనక కూడా ఎన్ఎస్జి అనే ఒక ఇంగ్లీష్ అక్షరాలు అయితే ఉంటాయి. మొత్తం ఇప్పుడు ఈ స్పెషల్ కమాండోలు రాకతో మరింత పటిష్టం చేయబోతున్నారు భద్రతని, Chandrababu నాయుడు గారి భద్రతని. మరి దీని వెనక ఎలాంటి నివేదికలు అంది ఏంటి అనేది చెప్పలేదు, కానీ ఆయన భద్రతలో మార్పు చేస్తున్నట్లు మాత్రం వినిపిస్తున్న వినికిడి.